గుంటూరు జిల్లా పిడుగురాళ్ల మండలంలోని జానపాడు గ్రామంలోని ఎస్సీ కాలనీలోని లూథరన్ చర్చి నందు సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి.
వందనాలన్న, వందనాలు తమ్ముళ్ళు అందరూ కూడా. ముందుగా క్రిస్మస్ మరొక పదిహేను ఇరవై రోజుల్లో వచ్చే నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. నిన్న మన పెద్దలు యువకులు వచ్చి ఆహ్వానించినప్పుడు మరి నిజంగా చాలా మీటింగ్లు ఉన్నాయి ఈరోజు మంత్రులతో. వాస్తవంగా మన గ్రామం, మన మండలం నీళ్ల గురించి లేదు ఇతర అభివృద్ధి కార్యక్రమాల గురించి ఎక్కడో విజయవాడలో మీటింగ్ ఉంటే వాళ్ళకి చెప్పా, బహుశా రాలేనేమో, మీరు ముందు చెప్పలేదు ఈరోజు మీటింగులు ఉన్నాయని. కానీ ఆ యేసు ప్రభు ఆశీర్వదిస్తే, మీరు ఆదేశిస్తే మహేష్ రెడ్డి రాకుండా ఉంటాడమ్మా చెప్పండి. అన్నీ కూడా మళ్ళీ చూసుకుందాంలే, మన పల్లెలో ఇంత బ్రహ్మాండంగా సెమీ క్రిస్మస్ జరుపుతుంటే అవన్నీ ఒక రోజు ఆగగలుగుతాయి, కానీ మా పల్లె వాళ్ళు ఆగలేరని ఇక్కడికి హుటాహుటిన మేమందరం నాయకులు కూడా పరిగెత్తుకుంటూ వచ్చాం. ఇందాక మన జానపాడు సీను చెప్పాడు, పద్నాలుగు వందల మెజారిటీ వచ్చింది, బ్రహ్మాండంగా మహేష్ రెడ్డి గెలిచాడని. గెలిచింది మహేష్ రెడ్డి కాదు, గెలిచింది మీరు. ఆ యేసు ప్రభు దయతో ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కుర్రవాడు ఆడపడుచు గెలిచారు మొన్న. ఈ ప్రాంతంలో జరుగుతున్న అన్యాయాలు అరికట్టడానికి, మళ్ళీ మన గ్రామాల్ని అభివృద్ధి చేసుకోవడానికి, మనం పెళ్ళాం బిడ్డలతో బాగా బతకడానికి, ఒక అనువైన వాతావరణం ఈ రాష్ట్రంలో రా రావడానికి ఆ జగన్మోహన్ రెడ్డి గారిని మీరు గెలిపించారు ఆ యేసు ప్రభు దయ వల్ల. ఎప్పటికది మేము మర్చిపోం. అధికారం వచ్చింది కదా, పదవులు వచ్చాయి కదా అని కళ్ళు మూసుకొని అహంకారంతో ప్రవర్తించాం. మీకు సేవ చేసే ఒక అవకాశం, ఒక మంచి అవకాశాన్ని ఆ ప్రభు మీ ద్వారానే మాకు అందించాడని మేము భావిస్తాం తప్పితే వేరే రకంగా భావించే ప్రశ్నే లేదమ్మా. మీరే ఆలోచించండి, ఎందుకు ఆ భగవంతుడు ఒక మనిషి రూపంలో, యేసు ప్రభు రూపంలో సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీద ఎందుకు రావాల్సి వచ్చింది? ఏ మనిషిగా పుట్టించడం కన్నా ఇంకా మంచి జన్మ ఏమిటో చెప్పండి. మనల్ని ఏం జంతువుల్లా పుట్టించలేదే. ఆలోచించే శక్తిని, పనిచేసే శక్తిని, ప్రేమను పంచే శక్తిని, అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెల్లాగా లేదు ఇతర బంధుత్వాలతో బతికే శక్తిని మనకిచ్చాడు. కానీ కొంతమంది ఈ మనుషుల్లోనే అత్యాశ వల్ల, దురాశ వల్ల, లోభి వల్ల ఇంకా తినాలి, ఇంకా లాక్కోవాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా అక్రమాలు చేయాలి, దురక్రమాలు చేయాలనే ఆలోచనలతో మనిషి మనిషికే హాని కల్పించే రోజుల్లో అటువంటి పాపులను కూడా క్షమిద్దాం, ప్రేమిద్దాం, మార్పిద్దాం అనే ఒక ఉన్నతమైన జన్మగా పుట్టి మనందరికీ మార్గదర్శకుడయ్యాడు ఆ యేసు ప్రభు. లేకపోతే ఈ ఈ ప్రపంచంలో పుట్టాల్సిన అవసరం లేదు. కానీ ఈరోజు కాలాతీతంతో అనేక తప్పులు జరుగుతున్నాయి. అవన్నీ సరి చేసుకోవాలి. ఇంకా సమాజంలో మన పిల్లల్ని బ్రహ్మాండంగా చదివించుకొని ఒక మంచి వాతావరణంలో మనం బ్రతకాలి. అందుకే ఈరోజు ప్రజాస్వామ్యంలో ఈరోజు ప్రభువులు రాకపోవచ్చు, ఈరోజు మళ్ళీ భగవంతుడు మనిషి రూపంలో లేకపోవచ్చు, కానీ ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలను మీరు ఎన్నుకుంటున్నారు. ఎందుకంటే మీ జీవితాల్లో మార్పు తేవాలని, మీ జీవితాలు కూడా మెరుగు అవ్వాలని. ఈరోజు కార్మికుడు ఓ రిక్షావాడు మండుటెండలో రిక్షా దొక్కుతున్నాడంటే మళ్ళీ వాళ్ళ కొడుకు రిక్షావాడు కావాలని కాదు. లేదు, మీరు చాలా మంది భూమి లేని వాళ్ళు కూడా రోజు కష్టపడుతున్నారు కూలి. ఎందుకు పడుతున్నారు? పిల్లలు కూలోళ్ళు అవ్వాలని కాదు, మెరుగైన చదువులు చదువుకోవాలి, డాక్టర్లు అవ్వాలి, ఇంజనీర్లు అవ్వాలి, మా జీవితాల్లో మార్పు రావాలి, తద్వారా ఇంకా మెరుగైన సౌకర్యాలు పిల్లలు ఆనందించాలనే కష్టంతో మీరు ముందుకు పోతున్నారు. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, మీ ద్వారా ఎన్నుకోబడిన జగన్మోహన్ రెడ్డి గారు, మీ దయ వల్ల ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అనేక కార్యక్రమాలు మీరే చూస్తున్నారు. బహుశా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి మంత్రి చేపట్టని కార్యక్రమాలు మొన్నే జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికీ చెప్తున్నాడు. రోజుకు అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు ప్రార్థించుకుంటుంటాడు. ఆ ప్రార్థనలో ఆయన యేసు ప్రభువును కోరుకునేది ఏం చెయ్యాలి, ఎలా చేయాలి పేదవాళ్ళకి, ఎలా చిరస్థాయిగా ఆయన పేరు మిగిలిపోవాలి. ఎవడన్నా సరే ప్రార్థిస్తే మీరు తెలుసు, నాకు తెలుసు, మనం గుడిలో లేదు మీ చర్చిలో ఇంకోళ్ళు పోయినప్పుడు మాకేమి ఇస్తావు, మా కుటుంబానికి ఏమి ఇస్తావు, ఎంత డబ్బు ఇస్తావు, ఎంత ఆస్తి ఇస్తావు, ఇదే అడుక్కుంటాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటుంది, ఈ ప్రజలకి నేను ఏం చేయగలుగుతాను. రాజశేఖర రెడ్డి గారు లాగా ఇంకా మెరుగైన పథకాలు చేపట్టి వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళ గుండెల్లో స్థానం సంపాదించుకోవాలనే ఒక మంచి ఆశని, మంచి సంకల్పాన్ని, మంచి ఆలోచనల్ని నాకు ఇవ్వని యేసు ప్రభుని ప్రార్థిస్తున్నాను అని. వాటి నుంచి పుట్టినవే ఈరోజు మీరు చూస్తున్నారు అమ్మఒడి కార్యక్రమం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు. కొంతమంది తెలుగుదేశం నాయకులు ప్రతిపక్షాలు విమర్శిస్తున్నారు, ఎందుకు ఇవ్వాలి పదిహేను వేలు పిల్లల ఆ తల్లులకి అని, ఏం గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి కదా అని. వాళ్ళకి అర్థం కావట్లే. ఇంకా కేవలం గవర్నమెంట్ స్కూల్లో ఫ్యాన్లు, లైట్లు, బల్బులు, టీచర్లు పెడితే సరిపోదు. కొన్ని పేదవాళ్ళ కుటుంబాలు ఉన్నాయి, కూలి మీద బతికే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం ఆలోచిస్తారు, నాకు పెట్టిన బిడ్డలు కూడా పదో ఏటో పదకొండో ఏటో నాతో పాటు కూలికి వస్తే నాకు నాలుగు వందలు వస్తే వాళ్ళకి రెండు వందలు వచ్చినా కుటుంబానికి ఇంకొంచెం ఆర్థిక పోషణ పోయొచ్చు కదా, ఇంకాస్త మాకు డబ్బులు వస్తాయి కదా అని. కానీ అటువంటి ఆలోచించే తల్లుల్ని కూడా, అమ్మా మీరు ఆ రెండు వందలు నష్టపోవద్దు, సంవత్సరానికి ఒక పదిహేను వేలు మీకు ఇస్తాను, మీ పిల్లల్ని బడికి పంపించండి, తద్వారా వాళ్ళు ఇంజనీర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు అనే ఉద్దేశంతో భారతదేశంలో అమ్మఒడి పెట్టారు. నిజంగా మీరు చెప్పండి అమ్మా, మీకు అమ్మఒడి వస్తుందా లేదా మీ పిల్లలందరికీ? ఇదిగో పిల్లలు గట్టిగా చెప్తున్నారు తల్లుల కన్నా. సో పిల్లల్లోనే మాకు ఇంకా ఎక్కువ ఓట్లు వస్తాయి రేపు తల్లుల కన్నా. రేపు వీళ్ళే వేయిస్తారు మీ చేత. వేయిస్తారా లేదా జగన్మోహన్ రెడ్డి గారికి? అదిగో.
అనేక సొంత ఇళ్ళు లేని వాళ్ళకి, డ్వాక్రా మహిళలకి అనేక కార్యక్రమాలు. ఆరోగ్యశ్రీ మీకు తెలుసు. ఒకప్పుడు ఈ పల్లెలో కనీసం పిడుగురాళ్ళ పోయి పిడుగురాళ్ళ పోయి ఒక డాక్టర్ దగ్గర వైద్యం చేయించుకోవాలంటే లక్ష రెండు లక్షలు ఉండేవి కాదు. మరి ఈ రోజున మీరు దర్జాగా ధైర్యంగా హైదరాబాద్ పోయి ఎక్కడైతే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వైద్యం చేయించుకుంటారో అదే హాస్పిటల్లో ఉచితంగా వైద్యం చేయించుకునే పథకాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు, రాజశేఖర రెడ్డి గారు పెట్టారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇటువంటి అనేక కార్యక్రమాలు ఈ రోజు మనం అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు తెలుసు మన పల్లె ఎలా ఉండేదో. నేను వాడవాడా వచ్చా, డ్రైన్లు లేవు, సిమెంట్ రోడ్లు లేవు, అస్తవ్యస్తంగా ఉంది. మొట్టమొదటిసారి గురజాల నియోజకవర్గంలో మన జానపాడులోనే పల్లె నుంచే మొదలు పెట్టాం డ్రైన్లు కట్టడం. అంతా అయిపోయిందని నేను అనట్లేదు, ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. ఇవన్నీ సిమెంట్ రోడ్లు వేయాలి, మంచినీళ్లు. ఇప్పుడు మంచినీళ్ళు ఎక్కడ పట్టుకుంటున్నారు? రోడ్లో పట్టుకుంటారు. పొద్దున పూట ఆడోళ్ళు చల్లనక ఎండనక వాననక బయట పడిగాపులు కాసి బిందెల్లో పట్టుకొని ఇంట్లోకి తీసుకెళ్ళాలి. మీకు ఒకటే చెప్తున్నా, అఫ్కోర్స్ నా ఒక్కడి వల్ల ఏది కాదు, మీరందరూ మన నాయకులు అందరం కలిసి ఉండాలి, ఆ యేసు ప్రభు దీవించాలి. తప్పకుండా ఒక సంవత్సరంలో వచ్చే క్రిస్మస్ కల్లా ప్రతి ఇంటిలో కుళాయిలో నీళ్లు పట్టుకునేటట్టు చేస్తాం మీ అందరి దయ వల్ల అని చెప్పి తప్పకుండా చేయాలి పని. ఇంట్లో హాయిగా ట్యాప్ తిప్పుకుంటే నీళ్ళు వచ్చేటట్టు నీళ్ళు వచ్చేటట్టు చేద్దాం. ఇందాక పాస్టర్ గారు చెప్పారు చర్చికు ఇంకొక పది లక్షలు కావాల్సి వస్తుందని. తప్పకుండా మన పంచాయతీ నిధుల నుంచే ఈరోజు శాంక్షన్ చేస్తున్నాను. ఆ పది లక్షలు ఖర్చు పెట్టుకోండి మరమ్మతులకి. మీకు చేయకపోతే ఇంకెందుకు, మేము తప్పకుండా ఇద్దాం. ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంది. ఇందాక మిత్రులు చెప్తున్నారు, ఒక్కొక్క ఇంటికి యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేలు లక్ష రూపాయలు వస్తుంది. నలభై ఐదేళ్లు నిండిన మహిళలకి దాదాపు పద్దెనిమిది వేలు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మేము మీలో మీరు స్థితిగతులు పెంచుకోవడానికి, మీలో మీరు ఇంకొంచెం ఆర్థిక పరిపుష్టిని పెంపొందించుకోవడానికి, పిల్లల్ని చదివించడానికి, మంచి ఆరోగ్యరీత్యా విద్యరీత్యా వాళ్ళని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా ఇంకోసారి వస్తాం. ఇదేమి రాజకీయ సభ కాదు, మనం మనం ఇతరితర కార్యక్రమాలు మాట్లాడడానికి జగనన్న బాట కార్యక్రమం పెట్టుకున్నాం. వచ్చే సంక్రాంతికి రేపు పట్టాలు అయిన తర్వాత మళ్ళీ మన పల్లెతోనే మొదలు పెడతాం. ప్రతి ఇంటికి వస్తాను, ప్రతి ఇంటికి వస్తాను రేపు.
ఓటు అడగడానికి కాదమ్మా, గతంలో ఓటు అడగడానికి వచ్చాం, ఈసారి ఓటు అడగడానికి రాము మేము. ఏమిటమ్మా మీ కష్టం? ఏదన్నా పథకం మీకు రావట్లేదా? పెన్షన్ రావట్లేదా? రేషన్ కార్డు ఆగిపోయిందా? ఇల్లు రాలేదా? ఇంకేమన్నా రోడ్లు వేయాలా? మంచినీళ్లు కావాలా? డ్రైన్లు కట్టాలా? అడగడానికి మీకు సేవకుడిలాగా ఈ కాసు మహేష్ రెడ్డి వస్తాడు, గుర్తుపెట్టుకోండి. మీకు సేవ అందించడానికి కాసు మహేష్ రెడ్డి వస్తాడు. తప్పకుండా మనం అందరం ఐక్యంగా జానపాడును ఒక ఉన్నతమైన గ్రామంగా మనం తీర్చిదిద్దుకోవాలి. ఒకటే చెప్తాను మీకు, ఎంత పని ఒత్తిడి ఉండొచ్చు, ఎన్ని పదవులన్నా రావచ్చు మీ దయ వల్ల, ఎంత పైకన్నా పోవచ్చు అదృష్టం కలిసి వస్తే, కానీ మీరందరూ మా గుండెల్లో ఉంటారని మటుకు మర్చిపోద్దమ్మా. అదొక్కటి ఎప్పుడు మర్చిపోవద్దు. మీరు ఆదేశిస్తే ఏదైనా చేయడానికి మేమందరం కూడా కష్టపడతాం, కానీ కొన్ని మా చేతుల్లో కూడా ఉండవు. మేమేం భగవంతులం కాదు, మీలాంటి మామూలు మనుషులం. మీరు ఓట్లేసి గెలిపిస్తే ఇదిగో ఒక మెట్టు ఎదిగి ఇక్కడ నిలబడి మీ అందరి కొరకు మీ మంచి చేయడానికి మీరు ఎన్నుకున్న ప్రతినిధులు అంతే మేము భావించేది. తప్పకుండా వచ్చే కాలంలో అందరం కూడా సమావేశం అవుదాం, మమేకం అవుదాం. ఇంకా ఎలాగ మన ప్రాంతాన్ని, మన మన రాష్ట్రాన్ని, లేదు ముఖ్యంగా మన పల్లెని అభివృద్ధి చేసుకోవాలో ఆ రోజు నిర్ణయించుకుందాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వందనాలు తెలియజేసుకుంటున్నానమ్మా. ఉంటాను.